Welcome to hashtag U. నేను మీ వెంకట్. ప్రస్తుతం మనము బాటసింగారం అయితే రంగారెడ్డి జిల్లాకు సంబంధించి రంగారెడ్డి జిల్లా బార్డర్ సంబంధించి బాటసింగారం ఉన్నాము. ఇక్కడ చూసుకోవచ్చు కోళ్ళ ఫారంలు ఎన్ని కోళ్ళ ఫారంలు ఉన్నాయో ఆ కోళ్ళ ఫారం నుంచి పదివేల కోళ్ళు మించి ఇక్కడ మొత్తం బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పేసి పాత పెట్టిన పరిస్థితి. సో దానికి సంబంధించి ఇక్కడ కోల్డ్ ఫారం అన్ని చూడవచ్చు మీరు విజువల్స్లో. మొత్తం అన్ని ఖాళీ అయిన ప్రదేశాలు. కోల్డ్ ఫారంలో ఎన్ని కోళ్ళు అంటే లక్షల కోళ్ళు ఉన్నాయి ఇందులో. ఆ కోళ్ళన్నీ తీసుకుపోయి మొత్తం అంటే బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పేసి చంపి పాత పెట్టినట్టు పరిస్థితి. ప్రజెంట్ మనం చూసుకుంటున్న కోల్డ్ ఫారంలో ఒక్క కోడి కూడా లేదు ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ బాటసింగారంలో బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పేసి మొన్న అధికారులు ఏదైతే డాక్టర్ సంబంధించి వాళ్ళందరూ వచ్చి ఇక్కడ చేసేటువంటి పరిస్థితి. సో దాని నుంచి ఎంత నష్టపోయారు ఏంటి అనేది అంటే వాళ్ళు చాలా గగ్గోలు పెట్టుకుంటున్న పరిస్థితి. ఎన్నో పైసలు పెట్టి ఎంతో చేస్తున్నాం చేసి దానికి చేద్దామని చెప్పి చెప్తున్న పరిస్థితి. సో మనతో మాట్లాడడానికే ఉన్నారు ఇప్పుడు కోళ్ళ ఫారం సంబంధించి ఆమె ఉన్నారు. మనం అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీ పేరమ్మా?
నా పేరు సునంద.
ఎన్ని కోళ్ళు వేసిర్రు? మొన్న గవర్నమెంట్ డాక్టర్లు వచ్చిర్రు, రెవెన్యూలో అందరు వచ్చిర్రు. అందరు వచ్చి కోళ్ళు తీసుకొని చంపేసి పాతి పెట్టినట్టు పరిస్థితి.
పెట్టిర్రు కానీ అంతకుముందే ఆరం రోజులు అయింది.
అది ఏ
మేము ఆ మందులు ఈ మందులు అని రోజు ముప్పై పోయి యాభై పోయి ఎనభై పోయి అట్లా అయిపోయింది. అయిపోయినాక ఇంకా అమ్మ ఇది ఎట్లా ఉంది అని అప్పుడే మేము డాక్టర్లు పిలిపించినాం. పిలిపించి చూపిస్తూనే ఉండం. ఆరం రోజులు అయింది, ఆ మందులు ఇయ్యండ్రి ఈ మందులు ఇయ్యండ్రి అని ఒక ఆయన చెప్పి అమెరికా పోయిండు. పోయి నాలుగు రోజులకు వచ్చిండు. నాలుగు రోజులకు వచ్చి వరకు ఇంకో డాక్టర్ను కూడా పిలిపించినాం. ఆ డాక్టర్ వచ్చి ఇది బర్డ్ ఫ్లూ అమ్మా ఇది నాకు చెప్పిండు. ఫ్లూ అని తలకాయ ఊపిండు. ఇంకేమనలే పాపం, ఆయన కూడా ఆయన కూడా బాధే అయింది. అయితే ఇంకా మళ్ళీ తర్వాత మళ్ళీ ఆ డాక్టర్ కూడా వచ్చిండు. ఆ డాక్టర్ వచ్చి అప్పుడు ఇంత రాలే కానీ ఇప్పుడైతే డీటెయిల్గా కనిపిస్తుంది అని ఇంకా ఆ డాక్టర్ అన్నాడు. ఇంకా ఇదే సాగరెడ్డి అంటే ఆయన కాడికి పోయిండ్రు. పోతే ఆ డాక్టర్ ఉండి మోల్టింగ్ పెట్టు, అంతకైతే బతుకుతావేమో, పోయినని పోతాయి కానీ ఉన్నాయని ఉంటాయి అని చెప్పారు. చెప్తే ఇక మోల్టింగ్ కాడికి పోయినాం. ఆ డాక్టర్ కాడికి పోతే ఆయన చెప్తే ఇంకా అదే చేసినాం. మళ్ళా పే చేసినాం. ఆ మోల్టింగ్ ఎట్ట పెట్టే వరకే ఇవి కోళ్ళు తీసుకుపోయిర్రు. తీసుకుపోయి పది రోజులకు వచ్చారు. పది రోజులకు వచ్చే వరకే ఇంకా మోల్టింగ్ పెట్టినాం, ఇవి పెట్టినాం. రోజు ఐదు ఆరు వందలు, ఇంకా నాలుగు ఐదు వందలు, ఐదు ఆరు వందలు, ఏడు ఎనిమిది వందలు, వెయ్యి, పన్నెండు వందలు, పదమూడు వందల యాభై ఇట్లా పోయినాయి. ఇట్లా పోయి మళ్ళా ఇంకా అట్లా అయిపోయినాక ఇంకా నాలుగు వందలు, ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందలు ఇట్లా పోయినాయి. ఇట్లా పోయినాయి. ఇంకా వీడికి ఇంకా అంతట్లో వాళ్ళు వచ్చేసారు.
సో మీరు ఎన్ని కోళ్ళు వేసారు కోళ్ళ ఫారం? మీ కోళ్ళ ఫారం చూసుకుంటే ఒకటి రెండు మూడు నాలుగు నాలుగు కోళ్ళ ఫారాలు ఉన్నాయి.
నాలుగు ఉన్నాయి కానీ మూడు ఏమో కోళ్ళ షెడ్లు.
ఎన్ని అంటే నేనేమంటున్నా, ఎన్ని కోళ్ళు వేసిర్రు, ఎన్ని లక్షల ఇన్వెస్ట్మెంట్ చేసిర్రు?
అయితే ఇంకా మేమేం చేసినామంటే అగో ఇంట్లో మూడు సార్లు పన్నెండు వేలు పన్నెండు వేలు బుక్ చేసినాం. మూడు వేలు పోవచ్చు, అప్పుడో వెయ్యి అప్పుడో వెయ్యి అప్పుడో వెయ్యి, ఇంకా ముప్పై మూడు వేలు ఉంటే అన్ని జరుపుకుంటూ జరుపుకుంటా మిగిలినవి కూడా మళ్ళీ మేము వేసుకుంటూ వస్తున్నాం ఏమన్నా పోయినా కానీ కోడి. ఎందుకంటే మాకు అప్పులు చాలా ఉన్నాయి, అప్పులు చాలా ఉన్నాయి. ఎట్లా తెస్తావయ్యా, పుల్లు ఉండాలి కోళ్ళు అనుకుంటా మీది లైను ఐదు వరుసలు కింద నాలుగు వరుసలు అట్లా మొత్తం వేసేసినాం. వేసినాక ఇంకా మాకు శని మాకు శని వచ్చిందయ్యా, మాకు శని వచ్చి నెత్తిన కూర్చున్నాడు దేవుడు. మాకు బాధ చెప్పనిక లేకుండా అయిపోయింది.
సరే బాధపడకమ్మా, ఇప్పటి వరకు ఎన్ని కోళ్ళు చచ్చిపోయినాయి ఇక్కడ?
వాళ్ళు వచ్చే వరకే ఇక పోయినాయి, ప పదహారు పదిహేడు వేలకు పోయినాయి. పోతేనే ఆడనే అక్కడనే గుంతలు తీసి అక్కడనే పెట్టేసినాం అవి. మూడు సార్లు అది పిలిచినాము. అలా గడికింత గడికింత మట్టి ఇల్లు గుప్పిర్రు, గుప్పి మళ్ళా దాంతో కూడా ఉడిపించినాం ఇక్కడ. వాళ్ళతో కాలే లాస్ట్కు తీయలేకపోయి మొత్తం తీసిర్రు. ఓనాడు మాట కూడా జర బాగాలేకుంటుండే, ఇంకా అదేంటి చెప్పుతోటే అది ఉంటుందిగా దానితోటే అయ్యనికి చెట్ల చాలా పోయినాయి.
జేసీబీతో.
పోతే ఇంకా దాంతో రెండు సార్లు మూడు సార్లు దాంతో కొట్టేసిర్రు. ఇంకా అట్లే గుంతలు తీసి పుట్టివేసి పోయిర్రు నాయన.
మరి మీకు ఎంత నష్టమైంది ఇప్పటి వరకు? ఎన్ని కోళ్ళు అంటే మీరు కోళ్ళు పెట్టడానికి పైసలు పెట్టారు కదా, ఎన్ని లక్షలు నష్టపోయారు?
పెట్టినాము నాయన, కోటి రూపాయలకు పోయినాం, కోటి రూపాయలకు పైన పోయినాం నాయన, ఎక్కువ ఏం లేదు, తక్కువ ఏం లేదు, చెప్పుకోనిక లేదు మాకు ఇక.
ఎన్ని కోట్లు నష్టపోయారు?
ఇంకా అదే ఇంకా ముప్పై మూడు వేలు ఉన్నాయి, ఆ ముప్పై మూడు వేలు పోయినాయి. ముప్పై మూడు వేలకు వాళ్ళకు పదిహేడు వేల మరి ఐదు వందలు ఎంతకో లెక్కకు వచ్చిందంట, మూడు వందలు పదిహేడు వేల మూడు వందలు ఎన్నో లెక్కకు వచ్చినాయంట. చచ్చిపోయినాయి లెక్కలేదు అంటారు కదా వాళ్ళు, ఇంకా మనం ఏం చెప్పలేం కదా.
మరి మీరు మరి దీనికి ప్రభుత్వం ఏమన్నా మీకు అంటే సాయం చేస్తానంటుందా, ఏమంటుంది?
చచ్చిపోయిన దాంట్లోకి ఏం చేయరు కానీ బతుకున్న దాంట్లోకి చేస్తారు అని చెప్పారు. ఇదైతే వాస్తవం.
సరే, ఇప్పుడు బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పేసి మీ కోళ్ళ ఫారంలో కోళ్ళని చంపేసిన పరిస్థితి. మరి తింటారు కదా, బయట పోయి అమ్మి తింటారు కదా,
ఆహా, వాళ్ళు కొంచవాలి బయట అమ్మలే అమ్మలే ఒక్క కొన్ని కూడా అమ్మలే, మేము కూడా అమ్మలే.
అమ్మలే
వచ్చిందన్నాక ఇక అయిపోయాయి. ఎవరైనా ఎట్లా తింటాం, గుడ్లు కూడా అట్లే ఆపేసినాం మేము, ఆపినాం, ప అండ్లనే పడేసినాం.
ఆపిరా?
ఓ లోడు గుడ్లు అయినాయి మా బండితోటి. ఇంకా ఎన్ని ఎన్ని వచ్చినాయి కానీ దాంట్లో కూడా ఇస్తారని అన్నారు, మనకైతే తెలియదు కానీ నా కొడుకు అన్నాడు ఇస్తారంటమ్మా, మరి ఎంత గుడ్డుకు నాలుగు రూపాయలు కన్నా
అంటే ఎందుకు ఇప్పుడు మీరు ఎన్నో ఏండ్ల నుంచి కోళ్ళ ఫారం చేస్తుర్రు, మరి ఎందుకు ఈ బర్డ్ ఫ్లూ ఎందుకు వస్తుంది అని అంటే ఏం చెప్తావు?
చేస్తున్నాం చేస్తున్నాం. ఎందుకు వస్తుందంటే ఇక్కడ రోడ్డు మీద బండ్లు పోతున్నాయి అవి ఇవన్నీ వాళ్ళు చెప్తుండ్రు మాకు, మీకు అందుకనే వచ్చిందేమో, అక్కడక్కడ మొత్తం వచ్చింది.
అంటే దాన దాన ఏమైనా
ఇంకా దా దానాలు రాలే, దానాలు రాలే. మేము మందులు అన్నీ మంచిగానే వస్తాం, మేము ఇంట్లో ఉంటాం. ఇప్పుడు ఇప్పుడు ఇంకా మంచి చూసే తీసుకోవాలని అనుకుంటాం. అట్లాంటిది ఏం జరగలే. కానీ ఆ గాలి వచ్చిందో గుడ్ల బండికి వచ్చిందో మాకు తెలియదు. వెనకసిరి మూడు సార్లు ఈ పిల్లల గుడ్లు అయినాయి కదా, దాంట్లోతోటి పెద్ద బండ్లు వస్తున్నాయి కదా, ఇంకా దానికి వచ్చిందో మనకు తెలియదు, ఆ దేవుని తెలియాలి. అక్కడ అయితే అక్కడ మొత్తం వచ్చింది అని అన్నారు. అది మాకు మాకు వచ్చే ముందు మాకు తెలిసింది అక్కడ వచ్చింది అంట అని. తొలుత వాళ్ళు చూసుకోనికే కూడా నెల రోజుల ముందే వచ్చిర్రు. వస్తే అప్పుడు మా దాంట్లో లేవు నాయన, నేనే ఈడనే ఉన్నా, నా కొడుకు కూడా లేడు, మా దాంట్లో లేవయ్యా ఉతదానికి ఎందుకు చూసేది, వస్తే మేమే చెప్తాం కానీ మా దాంట్లో ఏం లేదని అన్న. పోలీసు వాళ్ళ లెక్క వచ్చిర్రు వాళ్ళు. ఒక ఆయన వచ్చిండు, నాడు చూసుకొని పోయిండు, మళ్ళీ ఇద్దరు వచ్చిర్రు, అప్పుడు కూడా చూసుకొనే పోయిర్రు. ఏ ఏం లేవని చెప్పిండ్రు, జీతగాళ్ళు కూడా లేవని చెప్పిర్రు. అప్పుడు ఇంకా మా జీతగాడు ఉండే, ఇంకొకడు మంచోడు ఉండే, సూపర్వైజర్ లాగా మంచిగా చేసేది. ఆయన కూడా ఏం లేవు సార్ అన్నాడు, చూసుకొని వెళ్ళిపోయారు వాళ్ళు అంతే.
సరే, ఇప్పుడు మేము ఒక HashtagU అనేది గతంలో మేము చేసినాం, ఏది కోళ్ళ ఫారంలకు సంబంధించి. ఒక బయట మనిషి వచ్చి కాలు పెడితే కోడి పిల్లలు చచ్చిపోతాయి అంటారు, నిజమేనా అది?
బయట మనిషి వచ్చా మా కొలపరాలుగా అక్కడక్కడ తిరిగి వస్తే మళ్ళీ అందులో ఇట్లా ఏమో వస్తుందేమో అని అనుకుంటారు అంతే.
అంటే కోళ్ళ ఫారంలో ఎందుకు రానియరు?
కానీ మేము అట్లా ఏం అనుకోము పెద్దగా, మేము అదేం పట్టించుకోము కూడా పట్టించుకోము. మాకు ఎన్నడూ అట్లా రాలేదు, మాకు తెలియదు అది, ఉతదానికి మేము చెప్పలేము.
అంతే అంతే, అవును.
ఉన్నదే చెప్పాలి, లేనిదే చెప్పలేము కదయ్యా. ఆ దేవుని మీద ఒట్టేసినట్టు చెప్పేస్తున్నా నేను, మనకు అట్లాంటిది లేదు.
సార్ ఏం చెప్తారు ఫైనల్గా? మీరు ప్రభుత్వం ఏమడుగుతారు? ఇప్పుడు ఇంత నష్టపోయారు మీరు, ఎన్ని కోళ్ళు ఇన్ని కోళ్ళు తీసుకొచ్చి పాత పెట్టారు, ఆ పాత పెట్టిన దానికి మీరు నష్టపోయారు, నష్ట నష్టపోయారు.
ఇంకా మేము అవును, మేము వాళ్ళు పెట్టింది కాక మేము పెట్టినాం, మేము అవును.
మేము వాళ్ళు పెట్టారు, మీరు పెట్టారు, నష్టపోయారు. సో ప్రభుత్వాన్ని ఏం అడుగుతారు మీరు? ఏమ ఏం కావాలంటారు?
ఏం అడుగుతున్నాం నాయన, వాళ్ళు ఈ మేము చంపేసిన దాంట్లోకి ఇస్తామని అంటుండరు, మెటీరియల్ రేటు కట్టిస్తామని చెప్పారు. మాకు ఇక ఉన్నది చెప్పాలి. గుడ్లు పడేసిర్రు, అవి కూడా కట్టిస్తామన్నారు. మనం ఏం చెప్పలేము అయ్యా నాయన దానికి.
ఏం పేరు అమ్మని, ఇదే ఊరు?
నా మాది దేవరకొండ అవతల మూడు దాంట్లో మాది. రేవంత్ రెడ్డి ఆ చంద్రబాబు రేవంత్ రెడ్డి గెలవాలని, చంద్రబాబు జైల్లో నుండి రావాలని ముప్పై రెండు రోజులు అయినాక నేను స్టార్ట్ చేసిన ఉపవాసం. ఉపవాసం ఇరవై ఒక్క రోజు ఉండి ఇరవై రెండో నాడు విడిచిపెట్టిన, మంగళవారం పట్టిన, మళ్ళీ మంగళవారం నాలుగో వారం నాడు ఏం లేదు, బుధవారం నాడు విడిచిపెట్టిన నేను.
ఎందుకు రేవంత్ రెడ్డి అంటే ఎందుకంత ఇష్టం?
రేవంత్ రెడ్డి మా మా మనిషి కదా నాయన, మా మనిషి, మా మేము రెడ్డి వాళ్ళమే, మేము వాళ్ళు ఒకటే కులం. ఇంకా
ఎన్ని రోజులు నువ్వు రేవంత్ రెడ్డి కోసం ఉపవాసం ఉన్నావు?
ఉపవాసం ఇరవై ఒక్క రోజున్న ఇరవై రెండో నాడు చంద్రబాబు కూడా నా కొడుకు ఇచ్చి ఏ చంద్రబాబు వస్తాడు చంద్రబాబు వస్తా అంటే మా దిక్కు ఆయన చంద్రబాబు మంచి పని చేసిండు, రోడ్లు వేయించిండు, కరెంటు చేసిండు.
మరి ఏం చెప్తావు రేవంత్ రేవంత్ రెడ్డికి ఏం చెప్తావు నువ్వు? ఏం అడుగుతావు రేవంత్ రెడ్డిని అడుగు,
ఇంకా ఏం అడుగుతా, ఆయన ఏం మాట్లాడతాడో మాట్లాడడో నాకు తెలియదు నాయన.
ఆయన కోసం ఏమేం చేసినావు చెప్పు.
నేనేం చేయలేదు రేవంత్ రెడ్డి కానీ రావాలని ఉపవాసం ఉన్నా. మా మా ఇంట్లో ఉండి లెస్సలు ఒల్లి చేస్తే ఎందుకు రా రా అని నేను ఆంజనేయుని పటం పట్టుకున్నా. పట్టుకొని నేను ఈ రోజు నుండి ఇరవై ఒక్క రోజు ఉపవాసం ఉంటా, నేను ఒక పూట ఛాయ ఒక పూట అన్నం తింటా, నేను ఒక ఇరవై ఒక్క రోజు ఉంటా అని చెప్పిన చెప్పినా ఉన్నా. ఉంటే అదే రోజు నా ఉపవాసం అయిపోయిన రోజు యాభై రెండు రోజులకు యాభై మూడు రోజులకు వచ్చిండు ఆయన. ఎవరు? చంద్రబాబు జైలు నుండి. నా కొడుకు వచ్చి షెడ్ కాడికి వచ్చిండు, నేను అప్పుడు రాలే. ఇక నువ్వు వద్దు రాకు అది ఇది అని తిడితే సరే అని ఇంకా రాలే. అయితే నేను నా కొడుకు మళ్ళీ వచ్చి నీ మొక్కే నెరవేరిందే ఈ
అంటే నువ్వు రేవంత్ రెడ్డి కోసం ఉపవాసం చేసినావు, ఎవరి కోసం చేసినావు?
రేవంత్ రెడ్డి కోసం ఆయన కోసం అని. ఈయనేం గెలవాలనుకున్నా, ఆయన గెలవ అప్పటికి ఇంకా లేడు కానీ తిరుగుతుండే కదా.
ఇద్దరి కోసం చేసినావు. లేదు, అవును.
నేను రోజు
సో నువ్వు మొత్తానికి రేవంత్ రెడ్డి కోసం నువ్వు చేసిన ఉపవాసం.
రేవంత్ రెడ్డి కోసం చేసిన, చంద్రబాబు కోసమే చేసిన.
రైట్.
చంద్రబాబు ఆంధ్ర అయినా కానీ ఇక్కడనే ఉండే కదా మా దిక్కు, మాది మాది అక్కడ చిట్లంగుంట సైడ్ మాది. అయితే మా దిక్కు అప్పుడు కరెంటు అన్నీ తెచ్చిర్రు వాళ్ళు, రోడ్డు వేసి వాళ్ళ మామ ఇట్లా. అందుకొరకు నేను చంద్రబాబుకు ఉపవాసం ఉన్నా. ఈయన రావాలనేది, ఆయన ఈయన గెలవాలనేది, ఆయన జైలు నుండి రావాలనేది. అల్లనే వస్తాడు అల్లనే వస్తాడు అంటే అట్టెట్లా వస్తాడు రా, మంచి చేసినాడు ఎప్పుడు ఎప్పుడు ఎట్లా చేస్తాడు అని నేనంటే నా కొడుకు ఉండి ఏందమ్మా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు అని తిట్టిండు నన్ను. తిట్టి నువ్వు రోజు చంద్రబాబు చంద్రబాబు అంటావు అన్నాడు. నేను ఛానల్ పెట్టినప్పుడు నువ్వు వాళ్ళదే వింటావు, ఇంకొకరు తిన్నవా అనేది. ఏహే వాళ్ళేం చేసిర్రా, వీళ్ళైతే నాకు తెలుసు, నాకు చేసిన వాళ్ళు వీళ్ళు మంచోళ్ళు, ఈయనైతే రావాలంటుండా అనేదాన్ని నేను అని. ఇంకా ఇరవై ఒక్క రోజు ఉపవాసం చేసిన చేసిన ఆ ఇడిచిపెట్టిన రోజే ఆయన రా జైలు నుండి వచ్చిండు, చంద్రబాబు వచ్చిండు.
చంద్రబాబు.
నా కొడుకుండి రేవంత్ రెడ్డి తర్వాత గెలిచిండులే.
మరి రేవంత్
అయితే ఇంకా నా కొడుకుండి చంద్రబాబు గెలు రావాలన్నా వచ్చిండే ఇయ్యాల, మళ్ళీ షెట్కా నుండి వచ్చే చెప్తున్నాడు, ఈ షెట్కా నుండి వచ్చి ఇంటికి వచ్చి చంద్రబాబు నువ్వు రావాలన్నాడు తప్పకుండా వచ్చిండే, నీ మాట ఏందో కానీ అది నెరవేరింది పా అన్నాడు నా కొడుకు.
సరే, ఓకే. అయితే పదివేల కోట్ల పైన మొన్న పాత పెట్టిన ప్రదేశం ఇక్కడనే ఉంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే నాలుగు కోళ్ళ ఫారంలు ఇక్కడ కోళ్ళ ఫారం చూసుకుంటే ఈ కోళ్ళ ఫారంలో బర్డ్ ఫ్లూ అంటే మూడు మూడు సంబంధించి బర్డ్ ఫ్లూ వచ్చిందని చెప్పేసి మొత్తం ఇందులో ఎన్ని కోళ్ళు ఉన్నాయో అన్ని కోళ్ళు తీసుకొచ్చేసి మనం ఆ ప్రదేశం చూసుకోవచ్చు. పాత పెట్టిన ప్రదేశం అక్కడ రాళ్ళు కూడా పెట్టినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఇవన్నీ తీసుకెళ్ళి వీళ్ళ దగ్గరనే, అంటే ఇక్కడ అవన్నీ చం అంటే చనిపోయినాయి కాబట్టి ఇక్కడనే డాక్టర్ల సమక్షంలో అన్నీ పాతిపెట్టిన పరిస్థితి మనం విజువల్లో చూసుకోవచ్చు. ప్రజెంట్ ఇప్పుడు అక్కడ రాళ్ళు కనబడుతున్నాయి. ఆ రాళ్ళు ప్రదేశం ఉన్న దగ్గరనే మొత్తం పదివేల పైన కోళ్ళు అవన్నీ అక్కడ పెట్టినటువంటి పరిస్థితి. సో అక్కడ పూడ్చిపెట్టారు. పూడ్చిపెట్టేసేసి అంటే బర్డ్ ఫ్లూ అంటే ఎట్లా వస్తుంది ఏందనేది కొంచెం సైంటిఫిక్గా కొంచెం ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి అని కూడా ఇప్పుడు మనం ఓనర్తో మాట్లాడిన చెప్పినటువంటి పరిస్థితి. మొత్తానికి ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా ఏం చేసుకున్నా bird flu అనేది వస్తుంది. అంటే ఈ ఎండాకాలంలోనే bird flu ఎందుకు వస్తున్నది చాలా ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. సో ప్రజెంట్ మనం చూస్తున్నాం దీని మీద కింద ఏదైతే ఈ ఈ ప్రదేశం ఉందో ఈ ప్రదేశం కింద పదివేల పైన కోళ్ళు అన్ని పాతిపెట్టి మీదకెళ్ళి రాళ్ళు వేసి కొట్టిన పరిస్థితి, అలాగే కొన్ని కెమికల్స్ కూడా వేసి కొట్టిన పరిస్థితి. సో మొత్తానికి చూడొచ్చు, అంటే అక్కడ కొన్ని ఇక్కడ కొన్ని అన్నీ వేసి మొత్తానికి క్లోజ్ చేసినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఈ బర్డ్ ఫ్లూ ఎట్లా వస్తుంది ఏంది అనేది దానికి చాలా ఎంక్వైరీ చేయాల్సిన పరిస్థితి. మొత్తానికి ఇక్కడ కోళ్ల ఫారం అంటే కోళ్ళకు సంబంధించి చూసుకుంటే బర్డ్ ఫ్లూ అనేది చాలా వ్యాప్తి చెందుతుంది. సో దానికి ప్రజెంట్ ఇప్పుడు మనం మాట్లాడిన ఓనర్ వాళ్ళతోని వాళ్ళు ఇప్పుడు ఎన్ని అయితే చచ్చిపోయాయో దానికి సంబంధించి దానికి అమౌంట్ కట్టిస్తామని ప్రభుత్వం కూడా చెప్పినటువంటి పరిస్థితి. అలా అవే కాకుండా గుడ్లు కూడా పలగొట్టినట్టు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మొత్తానికి వాళ్లకు న్యాయం అంటే ఇప్పుడు ప్రజెంట్ ఏదైతే కోళ్ల ఫారంలో సంబంధించి వాళ్ళకి న్యాయం జరగాలని చెప్పేసి వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి. సో వీడియో జస్ట్ భూపాల్తో వెంకట్, బారసింగర్ నుంచి.